హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నామండి. నేను ఈరోజు మిల్ మేకర్ మసాలా కర్రీ చేస్తున్నా అండి. మసాలా కర్రీకి కావాల్సిన పదార్థాలు: మిల్ మేకర్ ఉడికించుకొని పెట్టుకున్నాను ఫస్టే. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, ఎల్లిపాయలు, మసాలా, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ మిక్సీ పట్టుకుందాము. పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి ముందుగా పేస్ట్ చేసుకుందాం. అలాగే జీలకర్ర, ఉప్పు, హోల్ గరం మసాలా ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇట్లా పేస్ట్ పట్టుకోవాలండి. పేస్ట్ పట్టుకున్నాక ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని మిల్ మేకరు ఫ్రై చేసుకుందాం. ముందుగానే ఈ మిల్ మేకర్ని వేడి వాటర్లో కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకుందాం అండి. ఉడికినాక వాటర్ తీసేసి మొత్తం వాటర్ లేకుండా పిండి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే పచ్చివాసన అనేది రాదు కర్రీలో వేస్తే. ఇలా పచ్చివాసన పోయేదాకా వేంపుకోవాలండి ఆయిల్లో. ఇప్పుడు ఇవి ఫ్రై అయినాయి, తీసి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు అదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఫ్రై అయిందండి, జీలకర్ర వేద్దాము. ఇందులో ఆవాలు వేయొద్దండి. అలాగే కళ్యామాకు కొంచెం ఫ్రై కాగానే ఉల్లిపాయలు ఫ్రై కాగానే కొంచెం బిర్యానీ ఆకు వేసుకోవాలండి. ఒకసారి కలుపుకుందాం. అలాగే పసుపు కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై కావాలి. పసుపు కూడా ఫ్రై అయిందండి. ఇంతకుముందు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేస్తున్నాం. ఇది కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై కావాలి. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై కానివ్వాలండి. నూనె పైకి తేలేదాకా ఫ్రై కానిద్దాం. మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మిల్ మేకర్స్ వేసుకుందాం. ఇప్పుడు ఇవి కూడా ఒకసారి కలుపుకుందాం. ఇట్లా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఫ్రై అయిందండి. కొంచెం వాటర్ పోసుకుందాము. వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. నేను కారము ఏం వేయట్లేదండి. మీరు కావాలంటే కొంచెం వటకారం వేసుకోండి. నేను పచ్చికారం ఆడికాడికి వేసుకున్నా కనుక కారం వేసుకుంటలేనండి. ఉప్పు సరిపోకుంటే తర్వాత చూస్తాం. ఇప్పుడైతే కొన్ని వాటర్ పోసుకుందాం. కర్రీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి తిని ఎట్లా ఉందో చెప్తానండి. అన్నం వేడిగుంది, కూర వేడిగుంది, కాలుతుంది.
కర్రీ చాలా బాగుందండి. ఈ విధంగా చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే ఒక బుక్క అన్నం ఎక్కువనే తింటామండి. ఈరోజు సాటర్డే ఫాస్టింగు. చాలా యమ్మీగా ఉందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.